మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం తిర్మలాపూర్ గ్రామంలో poshan pakwada కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. జిల్లాలోని 1065 anganwadi కేంద్రాల్లో poshan pakwada విజయవంతంగా కొనసాగుతుంది. మార్చి 9వ తేదీ నుండి మార్చి 23వ తేదీ వరకు poshan pakwada కార్యక్రమాలు ఘనంగా జరగనున్నాయి. చిరుధాన్యాలకు సంబంధించిన స్టాల్స్ ఏర్పాటు చేసి చిరుధాన్యాలు తినడం వల్ల కలిగే లాభాలను వివరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గర్భిణీలకు శ్రీమంతాలు, పిల్లలకు అన్నప్రాసన, అక్షరాభ్యాసం కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం పోషణ పక్షం పోస్టర్ను అధికారులు విడుదల చేశారు. ఈ సందర్భంగా జిల్లా సంక్షేమ అధికారిని వాణిశ్రీ మాట్లాడుతూ జిల్లాలో 1065 anganwadi కేంద్రాల్లో poshan pakwada కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. మార్చి 9వ తేదీ నుండి 23వ తేదీ వరకు poshan pakwada కార్యక్రమాలు జరుగుతాయన్నారు. దీనిలో భాగంగా గర్భిణీలలో రక్తహీనత తగ్గడం, పిల్లలు వయసుకు తగ్గ బరువు లేకపోవడం, వయసుకు తగిన ఎత్తు, ఎత్తుకు తగిన బరువు లేకపోవడం వల్ల కలిగే నష్టాలను గురించి వాణిశ్రీ వివరించారు. ప్రతి నెల పిల్లల బరువులు, ఎత్తులు anganwadi కేంద్రంలో చూడడం జరుగుతుందని, ఎవరికైనా లోపపోషణ ఉన్నవారికి తగిన పౌష్టికాహారం అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారిని Vanisri, CDPO Narasingarani, sector supervisor Mamata, జిల్లా Poshan Abhiyan coordinator Madhu, Pranitha, panchayat secretary Vikram, గ్రామ cooption member Mohammed Ali, anganwadi teachers Latha, Lalbi, Haritha, ASHA కార్యకర్తలు, గర్భిణులు, బాలింతలు, పిల్లలు పాల్గొన్నారు.
మనము తినే ఆహారము అందరం అన్నం తింటాం, ఎక్కువ కూరగాయలు తినము, అదేవిధంగా ఫ్రూట్స్ తినము, ఇంకా చాలా తక్కువ పప్పు అన్నం ఇవి రెండే పచ్చడి, ఈ మూడు తప్ప మిగతా అన్ని తినడం చాలా తక్కువ అయిపోయింది. కానీ ఆ తినడం అంటే ఈ పోషకాహారం గురించే ఈ 15 రోజుల కార్యక్రమం ఉంది కాబట్టి మనకు లోకల్లో దొరికేటువంటి ఈ మునగాకు కానివ్వండి, బచ్చలాకు కానివ్వండి, ఇంకా శనగాకు అనేది ఉంటుంది. ఇవి చాలా మంచి. మునగాకు అయితే ఒక 100 రకాల జబ్బులకు పనిచేస్తుంది. దానిలో ఉన్నన్ని విటమిన్స్ దేంట్లో లేవు. అది మీకు ఫ్రీగానే దొరుకుతుంది కదమ్మా, దొరుకుద్దా? అది ఎంత ఈజీగా మీరు వాడొచ్చు అంటే ప్రతిరోజు మార్నింగ్ లేవగానే ఈ కాఫీలు, టీలు ఇవన్నీ మానేసి ఇవన్నీ మానేసి మనకు ఆ మునగాకు ఉంటది కదా, ఒక గుప్పెడు ఆకు తీసుకొని మార్నింగ్ మరగబెట్టేసుకొని కాస్త బెల్లం వేసుకొని తాగినట్టయితే హెచ్బి లెవెల్ మనలో ఉన్న, అంటే ఆరోగ్యంలో హెచ్బి లెవెల్ అనేది ఒకటి రక్తంలో ఉంటుంది. అది మనకు ఎక్కువ దాంట్లో దొరుకుతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా లోకల్గా దొరికేవి, అంటే బయట కూరగాయలు ఇవన్నీ పండిస్తుండ్రు, కానీ అవి కూడా ఎట్లా మందులు, ప్రతి ఒక్కదానికి కెమికల్స్. ఆ కెమికల్స్ వల్ల ఏమైతుంది, మనకు నానా రకాలైన జబ్బులు, ప్రతి ఒక్కరికి ఏదో రకమైన జబ్బు వస్తుంది. మరి వీటన్నిటి కారణము మనం తినే ఆహారము. అదే విధంగా మనము పరిశుభ్రత అనేది కూడా పాటించడం లేదు కరెక్ట్గా. ఆ పరిశుభ్రత కూడా ఎలా పాటించాలన్నది హ్యాండ్ వాష్ చేసుకోవడం కానివ్వండి, మనము వాటర్ మంచి నీళ్ళు అంటే సీజన్ వైజ్గా మనకు అంటే వర్షాకాలం వచ్చిందనుకో ఆ నీళ్ళని కాగబెట్టి వడకాచి తాగడం అనేది. అదేవిధంగా ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, అందరికీ మోషన్స్ స్టార్ట్ అవుతాయి. ఇక ఎండలు తిరిగి వచ్చేటప్పటికి ఏమవుతుంది, అందరికీ మోషన్స్, పిల్లలకు కూడా పెద్దలకు కూడా మా వడదెబ్బ తగిలిందంటే మనకు అవి వస్తున్నాయి. ఇవన్నిటి కూడా జాగ్రత్తగా ఉండాలంటే మనము మన ఆహార నియమాలు అనేటివి ఖచ్చితంగా మార్చుకోవాలి. మరి ఆరోగ్యం కలగాలంటే ఫస్ట్ మనం తినే ఆహారంలో అన్ని రకాలు చిరుధాన్యాలు ఉండాలి, కూరగాయలు ఉండాలి, మన రక్షణ కోసము పండ్లు ఇలాంటివి ఉండాలి. కాబట్టి దయచేసి మీరంతా కూడా ఒక అన్నం అనేది కాకుండా ప్రతిరోజు millets అనేటి అంటే జొన్నలు మనకి ఇక్కడ దొరుకుతాయి. ఇప్పుడు రాగులు కూడా ప్రతి ఒక్కరికి సూపర్ మార్కెట్లలోకి వెళ్తే రాగి పిండి అవి దొరుకుతున్నాయి. ఇప్పుడు ఎండాకాలం వచ్చిందంటే ఖచ్చితంగా జొన్న అంబలి, రాగంబలి ఇలాంటివి తాగడం వల్ల మనకు నీరసం అనేది రాకుండా ఉంటది.
పోషణ మాసం అంటే 1 మంత్. ఇది ఒకప్పుడు మనము ప్రతి anganwadi సెంటర్లో కూడా ప్రతి సంవత్సరం సెప్టెంబర్లో జరుపుకునే వాళ్ళం. కానీ 2018 నుంచి సెంట్రల్ అంటే మన ఢిల్లీ నుంచి ప్రోగ్రామ్ ఏం చేసిందంటే 2018 మార్చి 8వ డేట్ నుంచి ప్రతి గ్రామంలో ఈ 15 రోజులు మార్చిలో జరుపుకోవాలి, సెప్టెంబర్లో నెలంతా జరుపుకోవాలనేది ఆ 18వ సంవత్సరం నుండి నిర్ణయించడం అనేది జరిగింది. ఈ మనకు ఈ సార్ కానీ ఆ మేడంను కానీ కూడా నియమించడం జరిగింది 2018లో సెంట్రల్ నుంచి. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా మహిళలు, పిల్లలు ఇంకా రక్తహీనతతో బాధపడుతున్నారన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని పెట్టుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా తక్కువ బరువుతో పిల్లలు పుడుతుండ్రు, అది తగ్గాలి, రక్తహీనతతో ఉన్న తల్లులు పిల్లల్ని తగ్గించాలనే ఉద్దేశంతో ప్రతి ఈ anganwadi ఆఫీసులలో కొత్త ఉద్యోగాలు ఇచ్చి నియమించడం అనేది జరిగింది 2018లో.
ప్రతి సంవత్సరం సెప్టెంబర్లో ఉన్న ప్రోగ్రామ్ని ఒక షెడ్యూల్ ప్రకారంగా ఏ రోజు ఏం చేయాలనే ప్రకారంగా తీర్చిదిద్ది మనకు ప్రతి anganwadi సెంటర్లో కూడా వివరంగా ప్రతి తల్లులకు తెలియాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో కాకుండా ప్రతి anganwadi సెంటర్కు నెలకు 500 రూపాయలు ఇస్తూ కమ్యూనిటీ ఈవెంట్స్ జరపాలన్నది కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఏమని సీమంతాలు, అన్నప్రాసలు, అక్షరాభ్యాసాలు, తర్వాత పోషణ్ దివాస్ అనేది ఎగ్జిబిషన్, ఇలాంటివన్నీ కూడా మీటింగ్స్ ప్రతి నెల పెట్టి మాట్లాడుకోవాలి, చర్చించుకోవాలి. ఈ రక్తహీనత, తక్కువ బరువుతో పుడుతుండ్రు, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి అనే నినాదాన్ని పల్లె పల్లెన ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనే దాన్ని మనకు 18 మార్చి నుంచి అనేది జరుపుకుంటూ వస్తున్నాం. అందులో
ఒకప్పుడు మంచి మన పెద్దవాళ్ళు ఏంది గడక అని, రాగి అంబలని, జొన్న అంబలని. మా అమ్మమ్మ నాకు గుర్తుంది, చిన్నప్పుడు జొన్న అంబలు చేసి రోజు కుండలో చేసి తాగిపిస్తుండే. అరే ఎందుకు ఇదంతా అనుకున్నాం, కానీ రోజుకు ఒక గ్లాసు పట్టి మరీ తాగిపించింది. ఇప్పుడు అట్లా చేస్తున్నారు ఎవరన్నా? చిప్స్ కొనిస్తున్నారు, బిస్కెట్స్, ఏమన్నా అంటే చిప్సే ఇక పిల్లలకి. ఇక గర్భవతులు కూడా కొన్ని పోషకాహారం తెలుసు, ఏమేమి తినాలి ఏమేం చేయాలి, కానీ వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, మంచిగా జగిత్యాల పోయినప్పుడు ఎప్పుడో బయటకు పోయినప్పుడు ఫాస్ట్ ఫుడ్ కానీ, మెయిన్గా పానీపూరి కానీ ఖచ్చితంగా మిస్ కాకుండా తింటారు. అవునా? సో మనకు ఒకటే ఫుడ్ ఏం తీసుకోవాలో అన్నీ తెలుసు, కానీ తెలిసి కూడా మనం తీసుకోము.
మేడం కానీ, మేడమ్స్ కానీ, సార్లు కానీ మాట్లాడిన విధంగా అంటే ప్రతి ఒక్కటి వాళ్ళు చెప్పేటువంటిది చెప్పింది కూడా మన కోసమే కదా, మన కోసము, మన పిల్లల కోసం, పోషకాహార కోసం, పోషకాహార ఆహారంలో ఉండేటువంటి విలువల కోసం వాళ్ళు చెప్పినటువంటి. మరి anganwadi పిల్లలు అసలు కొంతమంది ఏం చేస్తారంటే అంగన్వాడికి ఎందుకు పోవడు, అవసరం లేదు, డైరెక్ట్ స్కూల్లో వేస్తాం, ఎంతో కొంత ఫీజు కట్టి స్కూల్లో వేస్తే అక్కడ ఇక్కడికంటే ఎక్కువ అక్కడ చెప్తారు అనే ఉద్దేశంతో పంపిస్తారు. కానీ వాళ్ళు మానసిక ఒత్తిడికి గురై వాళ్ళ మైండ్ అనేది అంటే అక్కడ పెట్టేటువంటి స్ట్రెస్కి వాళ్ళ తప్పు లేదు, వీళ్ళ తప్పు లేదు, అక్కడ ఉన్నటువంటి బృందం అంటే అక్కడ పనిచేసేటువంటి టీచర్స్ కానీ, టీచర్స్ వాళ్ళకి చెప్పకపోతే వీళ్ళకి రాకపోతే వాళ్ళని అంటారు కదా సార్లు, ఆ ఉద్దేశంతో వీళ్ళపైన ప్రెజర్ చేస్తారు. ఏరా రాయిరా రాయిరా రాయి కొట్టడమో లేదా ఏదో ఒక పనిష్మెంట్ ఇచ్చి ఏదో ఒక రకంగా వాళ్ళని ఒత్తిడికి గురి చేస్తారు. సో అవి మనం దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పంపించకుండా ఫస్ట్ మొదటి స్థానం ఇక్కడే anganwadi కేంద్రానికి ఇవ్వవలసిందిగా నా యొక్క అభిప్రాయం. అదేవిధంగా మళ్ళీ.
మాకు ప్రతి నెల ఎగ్స్ balamrutham ప్యాకెట్స్ ఇవ్వడం జరుగుతుంది. మా ఇద్దరు పిల్లలు వచ్చే ఎగ్స్ను balamrutham ప్యాకెట్స్ మేడం ఇస్తారు మాకు. అలాగే పిల్లల యొక్క బరువులు ఎత్తులు చూసి మాకు ఇచ్చిన బరువుల పట్టికలో నమోదు చేస్తారు.
అదేవిధంగా మన పిల్లల యొక్క బరువు నమోదు చేసేటప్పుడు కూడా మనం అడగాలి మేడంని. ఎందుకంటే వాళ్ళ యొక్క పిల్లల యొక్క బరువు ఎంత ఉంది మేడం, ఎత్తు ఎంత ఉన్నారు, మరి వాళ్ళ వయసుకు తగ్గట్టు ఉన్నారా లేదా అని మనం మేడంని ప్రశ్నించాలి. అలాగే మనం పిల్లల పట్ల కూడా జాగ్రత్త అనేది తీసుకోవాలి. అలాగే పిల్లల యొక్క బరువు తక్కువ ఉన్న పిల్లలకు మేడం balamrutham ఫ్రెష్ ప్యాకెట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరి పిల్లలైనా బరువు తక్కువ ఉన్న పిల్లలు ఇక్కడ ఉన్నారా? మన సెంటర్లో ఎవరు కూడా లేరు. ఒక అమ్మాయి ఉండే కానీ ఆమె కూడా మనకు మళ్ళీ నార్మల్గా వచ్చేసింది balamrutham ప్యాకెట్స్ ఇవ్వడం ద్వారా. అలాగే ఈ అంగన్వాడీలో ఉండే మనకు పోషకాహారం పిల్లలకు ఇవ్వడం ద్వారా పిల్లలు కూడా మంచిగా ఆరోగ్యంగా ఉంటున్నారు. ప్రతిరోజు.